చింతమనేని ప్రభాకర్ గారు.
అధ్యక్ష, రవికుమార్ గారు అన్ని విషయాలు కూడా స్పష్టంగా మాట్లాడారు అధ్యక్ష. ఉప ముఖ్యమంత్రి గారు కూడా అధికారులు ఇచ్చినటువంటి సమాచారం మేరకు సభ దృష్టికి తీసుకొచ్చారు. ఈ యొక్క డెబ్బై మూడు డెబ్బై రెండు డెబ్బై మూడు రాజ్యాంగ సవరణ ద్వారా ఏవైతే గ్రామ పంచాయతీలకు సంక్రమించినటువంటి విధులు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తి స్థాయిలో అమలయ్యేటట్లుగా ఉప ముఖ్యమంత్రి గారు చర్య తీసుకుంటారని భావిస్తున్నాం అధ్యక్ష. ముఖ్యంగా ఈ ఎల్ఈడి లైట్ల విషయంలో కానీ మిగిలిన విషయాల్లో కానీ పంచ పంచాయతీలకి పూర్తిగా స్వేచ్ఛనిచ్చి ఆ యొక్క శాఖకి మీరు ప్రాధాన్యమైనటువంటి శాఖ, గ్రామీణ రోడ్లన్నీ కూడా ఇబ్బందుల్లో ఉన్నాయి, మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టి మరి ఈ శాఖని ప్రక్షాళన చేస్తారని మనస్ఫూర్తిగా భావిస్తున్నా. ఇంకా ఎక్కువగా మాట్లాడటానికి కూడా అవకాశం లేదు అధ్యక్ష. మొత్తం రవికుమార్ గారు మొత్తం అన్ని విషయాలు ఆయన మాట్లాడేశారు అధ్యక్ష. సెలవు తీసుకుంటున్నాం అధ్యక్ష.
శంకర్ గారు.